సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజోర్భూతి ధ్రువానేతిర్మతిర్మమ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్య నమః. శచీపురందరాభ్యా నమః. అరుంధతీ వశిష్ఠాభ్యా నమః. సీతారామాభ్యా నమః. నూతన పదవీ స్వీకార పూజనాఖ్యకర్మణి కరిష్యే. తదనంతరం నిర్విఘ్నతా ప్రారంభ పరిసమాపసిద్ధ్యర్థం శ్రీమన్మహాగణాధిపతి స్మరణం కరిష్యే. తదంగ సాగరా సర్వే సప్తద్వీప వేదో యజుర్వేదో సామవేదో ధర్మణ గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపప్రియేష్యం. చేతి పెట్టండి దాని మీద. గంగే చమునే చేవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తదంగత్వేన కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా విఘ్నేశ్వర దేవతాభ్యో నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. నీళ్ళు తీసుకొని ఫోటో. శివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళం తయో సంస్మరణ అది అంతే అంతే. తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. జన్మనిః సుష్టువాగం సస్తనోభిः విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవ స్వస్తి న పూషా మాయుర్ధనం చ.
ఈరోజు ఇస్సాపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నూతనంగా ఎన్నికైనటువంటి పంచాయతీ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసి తమ తమ బాధ్యతల్ని ఇప్పుడు స్వీకరించబోతున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, అందరికీ, ఎన్నికైన సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మొదటగా గ్రామ సర్పంచ్ శ్రీమతి ఇట్టం వనితా జీవన్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. చెప్పాలా? నేను చెప్పాలా?
చెప్పు.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన శ్రీమతి ఇట్టం వనిత జీవన్ అను నేను
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన శ్రీమతి ఇట్టం వనిత జీవన్ అను నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
ఇక్కడ సర్పంచ్. నువ్వు ఉండు, పక్కకు ఉండు. సార్. Chairman sir. Congratulations అండి. సట్లపల్లి ముత్తన్న గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
గ్రామ పంచాయతీ
సభ్యుడనైన
సభ్యుడనైన
సట్లపల్లి ముత్తన్న అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా.
సట్లపల్లి ముత్తన్న అను నేను శాసనం ద్వారా భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా.